అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను కొబ్బరి చట్నీ చేస్తున్నాను, కొబ్బరి పచ్చడి అనమాట. ఇదిగోండి, కొబ్బరి కట్ చేసి ఈ సైజు ముక్కల్లో మనం తీసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ అయితే నేను తీయలేదు, అట్లాగే ఉంచేసాను. అలాగే అందులో కావాల్సినవి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటా, అలాగే కరివేపాకు. ఇదిగోండి, చింతపండు కూడా తీసుకున్నాను, పెద్ద సైజు నిమ్మకాయ అంత తీసుకుంటే చాలు, ఎందుకంటే ఎక్కువ మోతాదులో చేస్తున్నాను కదా, అందుకని చింతపండు అని అన్నీ ఎక్కువ ఎక్కువే క్వాలిటీ ఎక్కువే తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మరోసారి చూపిస్తున్నాను, కొబ్బరి పచ్చడి. ఓకేనా? చేసే విధానం, స్టవ్ వెలిగించాను, ఇదిగోండి కళాయి పెట్టాను, ఆయిల్ పోద్దాం. ఆయిల్ పోసి మనం ముందుగా రెడీ చేసుకున్న మిర్చి చూడండి, మిర్చి వేగాయి కదా, తీసేద్దాం. ఎందుకంటే మళ్ళీ ఎండుమిరపకాయలు ఇందులో వేస్తే విడిగా దేన్ని దానికి విడిగా వేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసేద్దాం. తొందరగానే వేగుతాయండి ఎండుమిర్చి అయితే. కొబ్బరి వేసేసాను ఎండుమిరపకాయలను, లైట్గా వేపి తీసేద్దామా. వేగిపోయాయి, తీసేద్దాం. ఇందులోనే కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి టమాటాలు కూడా వేపేస్తాయి. ఆ తర్వాత చల్లారాక మిక్సీకి వేసేయడమేనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి కొబ్బరి పచ్చడి. ఎప్పుడైనా సరే 4 పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని రెండు అట్లా కలిపి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను కూడా అట్లా చూసిందే ఒకసారి ఎవరు చేస్తే చూశాను అనమాట, యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. చాలా అంటే చాలా ఒకసారి ట్రై చేశాక రెండోసారి నేను వీడియో పెడతా ఉంటాను చేసి. ఫస్ట్ ట్రై చేస్తాను, తర్వాతే వీడియో నేను చేస్తాను, చేసుకుని పెడతాను అనమాట ఎప్పుడైనా అంతే నేను. సరేనా ఫ్రెండ్స్? ఇందులోనే కొంచెం కొద్దిగా కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి టమాటా ముక్కలు వేసేద్దాం. ఇందులో కొంచెం ఆయిల్ వేద్దామండి, ఆల్రెడీ ఉంది ఆయిల్, కొద్దిగంటే కొంచెం ఎక్కువ వద్దు. వేసేసి టమాటాలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవ్వండి వేసేద్దాం. ఎన్ని టమాటాలు తీసుకున్నాను? 3 తీసుకున్నాను టమాటాలు. ఓకేనా?
చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇందులోనే మనం ఏం చేద్దామంటే చింతపండు ఇలా పెట్టేస్తే చక్కగా ఇది కూడా మగ్గిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొద్ది కరివేపాకు వేద్దామండి, పచ్చి కరివేపాకు ఫ్రెష్ అనమాట. చాలా చాలా అది షాప్లో అప్పటికప్పుడు ఇచ్చారు, అది చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్నది వేస్తేనే బాగుంటుంది అనమాట. ఓకేనా? ఈ లోపు ఈ కొబ్బరి, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేపాం కదా, ఈ మిక్సీకి గ్రైండర్కి వేసేసుకుందాము. గ్రైండర్ పట్టేసేసుకున్నాక మీకు చూపిస్తాను. టమాటాలు చక్కగా మగ్గిపోయాయి, స్టవ్ కట్టేశాను. చల్లారాక ఈలోపు మనం అది మిక్సీకి పడుతున్నాం కదా, అది మిక్సీకి పట్టేశాక ఈ టమాటాలు వేద్దాము. ఎప్పుడైనా సరే వాటరు వేయాల్సి వస్తే కనుక అసలు 100% వాటర్ వేయకూడదు, వేయకోకుండానే చేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు ఉంటాయి కాబట్టి వాటర్ అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? జీలకర్ర వేద్దామండి. జీలకర్ర, అలాగే ఇదిగోండి ఒక తెల్లగడ్డలు అనమాట వేసేద్దాం. వేసి మిక్సీ పెట్టేద్దాం. టేస్ట్కి సరిపడగా ఉప్పు వేద్దాం. టమాటాలు చల్లారనియండి. ఇదిగోండి కొంచెమన్నా వేసుకోవాలి, అంటే వాటర్ వేయం కదా, ఈ ఈ తడి ఈ టమాటాలు వేస్తే ఇంకా కొంచెం మెత్తగా నలిగిద్ది అనమాట. గ్రైండర్కి వేసి ఇదిగోండి బౌల్లో తీసాను. ఇందులో అయితే నేను అసలు వాటరే యాడ్ చేయలేదు, ఓన్లీ టమాటా గుజ్జుతోనే వాటర్ సరిపోతుందని కాబట్టి చక్కగా ఇలా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి తాలింపు వేద్దాము, అప్పుడే టేస్ట్ ఉంటుంది అనమాట. అసలుది తాలింపు. ఇదిగోండి ఆయిల్ అయితే వేసాను తాలింపుకి. తాలింపులు వేద్దాం. అలాగే ఒక ఎండుమిరపకాయ చాలండి. ఆల్రెడీ మనం స్టవ్ కట్టేద్దాం, ఎందుకంటే నూనె కాగిపోయింది. తెల్లగడ్డలు ఆల్రెడీ వేసాను కదా, మళ్ళీ కొంచెం ఒక 2 రెబ్బలు వేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు, ఇప్పుడు వేసేద్దాం. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీలో మీకు ఎంతమందికి అయితే నచ్చిందో, మీరు ఇలా ఎంతమంది అయితే చేస్తారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please please please.